Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ మేము హైదరాబాద్ నుంచి గోవాకి ట్రిప్కి వెళ్ళడానికి అయితే వచ్చాం కదా. అండ్ లాస్ట్ స్టాప్ వచ్చేసి ఇది వచ్చేసి vasco da gama అండి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అండి, vasco da gama రైల్వే స్టేషన్. మేము దిగేసి కొద్దిగా బయటకు వచ్చాక ఇక్కడ ఇలాగే ఉంది. సో vasco da gama అనే రైల్వే స్టేషన్ ఉంది. ఇదేదో హౌస్ లాగా అనిపించింది మాకైతే బయట నుంచి చూస్తే. లోపలికైతే 2 ట్రాక్స్ అయితే ఉన్నాయి కానీ ఎక్కువ ట్రాక్స్ అయితే లేవు. అండ్ ఇక్కడ బయటకు వచ్చాక మేము ట్యాక్సీ అయితే మాట్లాడుకున్నామండి. 6 అంటే 3 ఫ్యామిలీస్ ఉన్నాము, 6 మెంబర్స్ అడల్ట్స్ అండ్ 5 మెంబర్స్ అయితే చిల్డ్రన్స్ అయితే ఉన్నాము. సో ఆ ట్యాక్సీ అయితే మాట్లాడుకున్నాము. ట్యాక్సీ వచ్చేసి మాకు 40 కిలోమీటర్స్ అయితే ఉందని చెప్పారు. అంటే vasco da gama నుంచి గోవాకి అక్కడికి వరకు అయితే మాకు 2000 అయితే తీసుకున్నారండి అందరికీ కలిపి. అండ్ మా లగేజ్ అంతా పైన ప్యాక్ చేసేసి చిన్న చిన్న లగేజెస్ అయితే మేము దగ్గరనే ఉంచుకున్నాము. అండ్ మేమైతే అందరూ అంటే ట్యాక్సీలో ఎక్కేసి వస్తున్నాము. సో వచ్చేటప్పుడు వాటర్ అంటే బీచ్లోన నైట్ అయింది, మేమైతే 10, 10:30 అలా అయింది. నైట్ ఇలా బీచ్లో అయితే కూడా వాటర్ అయితే కనిపించవు కానీ మీకు లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవి షిప్స్కి బోట్స్కి సంబంధించిన లైట్స్ అండి ఇవి. నేనైతే ఫస్ట్ చూసి ఏదో అంటే హోటల్స్ లాగా అనిపించింది నాకు. దాని తర్వాత చూస్తే డైరెక్ట్గా షిప్స్కి సంబంధించిన లైట్స్. అండ్ ఇక్కడ చూడండి రైట్ సైడ్ మీకు మనకి హైదరాబాద్లో వచ్చేసి దుర్గం చెరువు పక్కన లైట్స్ అయితే ఉంటాయి కదా, ఇలా లండన్ బ్రిడ్జ్కి సంబంధించి ఉంటుంది కదా వ్యూ, అలానే అనిపించింది నాకు కూడా. సో అందుకోసమే షూట్ చేశాను. ఇక్కడైతే కలర్ కలర్ లైట్స్ అయితే ఉన్నాయి, గ్రీన్, బ్లూ, రెడ్ అలా. అండ్ బయట లెఫ్ట్ సైడ్ అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. బీచ్లో కదా మాకైతే క్లియర్గా కనిపించింది, మీకైతే ఇలా కొద్దిగా కనిపించదు కానీ లైట్స్ అయితే ఉన్నాయండి. లైట్స్ అంటే ఆ వ్యూ మొత్తం బీచ్కి సంబంధించిన లైట్స్ అండి, బోట్స్ షిప్స్కి సంబంధించిన లైట్స్ అవి. సో ఆ లైట్స్ చూడండి వాటర్లో అంటే మనకు రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి కదా. మేము 40 కిలోమీటర్స్ అండి మాకు, అంటే vasco da gama నుంచి 40 కిలోమీటర్స్ అయితే అవుతుందని చెప్పారు. 2000 అయితే తీసుకున్నారు ట్యాక్సీకి. ఇంకా తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు, మాకైతే తెలియదు కదా. అంటే టైం వేస్ట్ అవుతుంది, ఇంకా బార్గెన్ చేసే కొద్దీ లేట్ అయిపోతుంది అనిపించింది. అందులో కూడా మాకు ట్రైన్ అనేది చాలా లేట్ అయితే రీచ్ అయింది. అండ్ డైరెక్ట్గా హోటల్ అయితే వచ్చాము. మేము హోటల్లో వచ్చిన తర్వాత ఫుడ్ అయితే చూస్తున్నామండి, ఏవేవి ఉన్నాయి మాకు అంటే తినగలమా లేదా అనిపించింది. చాలామంది అయితే ఫుడ్ అనేది బాగుండదు అని చెప్పారు, అందుకే చూస్తున్నాను ఐటమ్స్ ఏవి ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉన్నాయని కూడా. అండ్ ఈ హోటల్ వచ్చేసి మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఉంటుందండి. And afternoon night dinner lunch వచ్చేసి మనమే మనకు ఇష్టం వచ్చింది అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుందండి, మేము టేస్ట్ చేసాము అన్నీ కూడా. సో ఇక్కడ రేట్స్ కూడా రీజనబుల్ రేటే అని చెప్పుకోవచ్చు ఇక్కడ. తర్వాత మీకు రూము, తర్వాత టిఫిన్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే ముందు ముందు అయితే కూడా వస్తాయండి. మన ఛానల్ చూస్తున్న ఒక్కరైతే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వ్యూస్ అంటే బీచ్కి సంబంధించిన వీడియోస్ ఇన్ఫర్మేషన్ అయితే కూడా నేనైతే కంపల్సరిగా ముందు ముందు వీడియోస్లో అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలని ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నానండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ చేసుకుని. Thank you.